మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి బాధ్యతలు జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 4 కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. రసంగి కోడిపుంజు, పచ్చకాకి కోడిపుంజు, కొప్పురేజ పచ్చకాకి ఫ్రెండ్స్. రసంగి కోడిపుంజు, పచ్చకాకి కోడిపుంజు, నెమలి పింగళ, అదేవిధంగా కాకి డేగ, ఇలా 4 పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క హైటు యావరేజ్గా 23 ఉన్నాయి ఫ్రెండ్స్. వెయిట్ 3 కేజీల 500, ఏజ్ 13 నెలలు. హైట్ 23, వెయిట్ 3 కేజీల 500, ఏజ్ 13 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు విలేజ్. ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు విలేజ్. ఈ వీడియోలో మనకి డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్ హైటు వెయిట్ అన్నీ కూడా. ట్రాన్స్పోర్ట్ అనేది ఏపీ తెలంగాణ పాసిబుల్ ఏరియాస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ మనకి ఈచ్ వన్ 6,000 రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్క కోడిపుంజు 6,000 రూపాయలుగా చెప్తున్నారు. 4 తీసుకుంటే బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఉండిద్ది అని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్కి ఇస్తా, బల్క్గా తీసుకుంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తానని చెప్పి చెప్పారు. అన్నీ కూడా రెడీ టు యూజ్ అంట ఫ్రెండ్స్. అన్నీ కూడా పూర్తి తయారీలో ఉన్నాయి, రెడీ టు యూజ్ అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కనుక ఈ కోడి పుంజులు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. హైట్ 23, వెయిట్ 4 కేజీలు, 3 కేజీలన్నర, ఏజ్ 13 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా Prathipadu village. Okay friends, thank you for watching.